ఇక్కడే ఉన్నారు మన చందు గారు. మీరు ఆయన సినిమా ఇండస్ట్రీలోకి ఎలా వెళ్ళినారు, ఆయన చేసినటువంటి పాత్రలు ఏవేవి ఉన్నాయో అవన్నీ మీకు ముందర చూపిస్తాను, చూడండి. సార్ చెప్పండి సార్, మీరు గతంలో మీరు చిన్నప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడున్న జనరేషన్లో ఎలా ఉన్నారు?
నమస్కారం. పిల్లప్పుడు పిల్లప్పుడు అంటే అంత తెలివి మనకు లేదు, కానీ కాలేజీ చదువుకున్న టైంలో సినిమాలో మనం కూడా తెర మీద కనపడాలని ఒక ఆశగా నాకు కూడా ఉండే.
జ- జ-
తర్వాత చదువుకుంటూ చదువుకుంటూ జాబ్ చేసుకుంటూ హైదరాబాద్ వెళ్ళిపోయాను. గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది హైదరాబాద్ వెళ్ళిపోయాను. సినిమాలో ఛాన్స్ రావడానికి కారణం ఎలా అంటే, నాకు ఎవరో గడ్డం పెంచి బాగుంటారు అని చెప్పారు. ఆ గడ్డమే నాకు ఒక ఫ్యాషన్ అయిపోయింది. తర్వాత జనాలన్నీ గడ్డం చందు అనే నామకరణం చేశారు ప్రజలు. నన్ను గడ్డం అనంతపూర్లో కొట్టే చంద్రకుమార్
అంటే మీ ఇంట్లో వాళ్ళు ఏమి పెట్టారా గడ్డ చందు అని చెప్పి?
అట్లా ఏం లేదు. నాకు మామూలుగా నా పేరు కొట్టే చంద్రకుమార్ అంటే రాయలసీమ ప్రాపర్ అనంతపూర్ లోకల్. నన్ను అందరు ప్రజలు నన్ను మెచ్చుకొని గడ్డం చందును నామకరణం చేశారు. అది నిక్నేమ్గా అలా ఫిక్స్ అయిపోయింది. ఇంట్లో కూడా చంద్ర అని మా ఇంట్లో చంద్ర అని పిలిచారు, చందుని అని పిలుస్తారు. అదొక చిన్నప్పటి నుండి చందు చందు అంటే ఒక చందమామ లెక్క అయిపోయింది నా పేరు. చంద్రుడు ఎంత వెలుగుతుంటాడో చందు కూడా ఎప్పుడు ఇంట్లోనే వెలుగుతూ ఉంటాడు. ప్రజలందరికీ ఎప్పటికీ అభిమానంతో దగ్గరే ఉంటాను. చెప్పండి.
మీరు ఎక్కడ చదువుకున్నారు, ఎక్కడ అది అనేది?
నేను సాయిబాబా స్కూల్ చదివాను. Saibaba school nineteen ninety six tenth class. తర్వాత నేను మెల్లిగా ఇంటిలో కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల నేను మెల్లిగా హైదరాబాద్ వెళ్ళిపోయాను. టూ థౌజండ్లో వెళ్ళిపోయి హైదరాబాద్ వెళ్ళిపోయాను. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నడుస్తుంది. నేను హైదరాబాద్లో వెళ్ళిపోయి twenty two thousand twenty five, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అంటే గత ఇరవై సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర.
అంటే మీరు సినిమా ఇండస్ట్రీలో ఏమేమి చేశారు, ఏ ఏ సినిమాల్లో చేశారు?
నేను చేశాను కామెడీ రోల్స్ చేశాను, జబర్దస్త్లో నా ఫ్రెండ్స్ ఉన్నారు. తర్వాత డాక్టర్ యూట్యూబ్లో ఉన్న విలన్ చేశాను, డాక్టర్ చేశాను, లాయర్ చేశాను, పెద్ద మంచి రౌడీగా చేశాను. ఇలాంటి పాత్రలన్నీ నాకు మెచ్చిన పాత్రలన్నీ అన్నీ చేశాను. ఇప్పుడు నాకు రీసెంట్గా ఒక సినిమా రిలీజ్లో ఉంది. దాంట్లో నేను సీతన్నపేట గేట్ అని రామ్ గోపాల్ వర్మ శిష్యుడు why Raj Kumar director, Vijayawada ఆయన వర్మ రామ్ గోపాల్ వర్మ దగ్గర గత ఇరవై సంవత్సరాల నుండి చాలా వర్క్ చేశాడు ఆయన. ఇప్పుడు ఆయన సొంతంగా ఒకటి తెలుగు, తమిళ్, కన్నడ మూడు లాంగ్వేజ్లో సినిమా రిలీజ్లో ఉంది తొందరలో. ఇది కరోనా ముందర రిలీజ్, కరోనా ముందర షూటింగ్ అయిపోయింది. కరోనా తర్వాత కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల ఫస్ట్ తెలుగే చేద్దాం అనుకున్నారు. తెలుగు తర్వాత తమిళ కన్నడ వాళ్ళు తీసుకున్నారు. కన్నడ నుండి ఇప్పుడు తమిళ్కి వచ్చింది. ఇప్పుడు మూడు లాంగ్వేజ్లో అట్ ఎ టైం రిలీజ్ చేయడానికి టైం లేట్ తీసుకుంది. అందులో నేను క్రిమినల్ లాయర్గా చేస్తున్నా.
తెలుగులో మూవీస్లో ఏమేమి చేశారు?
తెలుగు మూవీస్లో ఫస్ట్ నా సింగం ఉంటుంది, సంపూర్ణేష్ బాబు గారు మన మిత్రుడు, నా సోదరుడు, నా మిత్రుడు. మన హైదరాబాద్లో కూడా మేము కలుస్తుంటాం, మాట్లాడుతుంటాము.
తర్వాత ప్రేమ పందెము, దాంట్లో కామెడీ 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 చేశాను. తర్వాత ఇట్లా యూట్యూబ్లో రక్తం two zero one eight cinema dreams entertainment, అందులో నేను విలన్ పాత్ర చేశాను. అనంతపూర్ వాళ్ళు తీశారు. ఆయన కూడా రామ్ గోపాల్ వర్మ ఇన్స్పిరేషన్స్తో ఒక రౌడీగా చేయాలని ఇలా షార్ట్ ఫిల్మ్స్ షార్ట్ ఫిల్మ్స్లో ఫస్ట్ ఎంటర్ సినిమా ఎంటర్ అయిన తర్వాత నా గడ్డం చూసి గడ్డం చందు ఇలాంటి పాత్రలకైతే నచ్చుతాడు అనే దాంట్లో క్యాప్షన్లో అందరూ అయితే టోపన్ పెట్టుకుని యాక్టింగ్ చేస్తారు. మన టోపను అలాంటి మనకు నచ్చదు. న్యాచురలే, నేను పెయింట్ వేయను ఏమి వేయను, న్యాచురలే నాకు నచ్చుతుంది. అజిత్ ఎలా ఉంటాడో అజిత్ న్యాచురల్, చందు న్యాచురల్.
అంటే బయట జనాల్లో సొసైటీలో ఉన్నటువంటి మీరు ఇన్ని క్యారెక్టర్స్ చేసినామని చెప్పారు కదా, మీ బయట ఎవరు కను చూసిన వాళ్ళు మిమ్మల్ని అడుగుతుంటారా మీరు ఇట్లా సినిమాలో చేస్తారు?
అడుగుతుంటారు, చాలామంది అడుగుతుంటారు, మేము ఏమైనా ప్రోగ్రామ్స్ చేస్తే మీరు మా దాంట్లో చిన్న పాత్ర ఏమైనా చేయగలరా అని చాలామంది అడుగుతుంటారు నన్ను. నాకు టైం ఉంటే ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి నేను నేను ఉండేది హైదరాబాద్లో ఉంటాను, అనంతపూర్లో ఉన్న దగ్గరలో ఏమన్నా ఉంటే నేను చేయగలను. ఒకవేళ దూరంలో ఉంటే రాలేని పరిస్థితిలో నాకు ఒక మంచి డేట్ తీసుకుని నేను ఎప్పుడైనా అనంతపూర్కి వచ్చినా అప్పుడు పెట్టుకోమని కూడా చెప్తాను. లేకపోతే ఖచ్చితంగా మీరే చేయాలి అన్నా కూడా నేను వాళ్ళకి అవకాశం ఇస్తాను, ఖచ్చితంగా నేను చేస్తాను.
రైట్, thank you అండి. ఈరోజు చూసారు కదా, మళ్ళీ గడ్డం చంద్రు గారు చంద్రు గారు ఇట్లా ఇన్ని సినిమాల్లో చేసినా అని అంటున్నాడు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే సినిమాలో కొత్త సినిమాలు ఏమన్నా చేస్తారా అని అడుగుతాను.
ఖచ్చితంగా నాకు ఆఫర్లు ఆఫర్లు వచ్చాయండి. నేనేమంటే ఈ సీతన్నపేట గైట యూట్యూబ్లో కొట్టినా, ఇప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా ఖచ్చితంగా యూట్యూబ్లో ట్రైలర్లో నేను లేను కా లేను కానీ ఫొటోస్ మాత్రం నా దగ్గర ఉన్నాయి. సినిమా అంతా ఉంటాను. ఇది ఒక సీతన్నపేట అనే సినిమాలో action cinema, crime, item songs
సరే, ఏమన్నా ఒక్క నిమిషం, ఏమన్నా ఫొటోస్ వీడియోస్ అట్లాంటివి ఏమన్నా చూపిస్తారా మీరు?
ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి నా దగ్గర. ఎవరు కావాలన్నా కూడా నా దగ్గర అన్నీ ఉన్నాయి. ప్రేక్షకులకి ఎప్పుడు నేను అందుబాటులో ఉంటాను. నేను నా ఇన్స్పిరేషన్ అంటే రామ్ గోపాల్ వర్మ, పూరి జగన్నాథ్.
అంటే సినిమా ఇండస్ట్రీలో మీకు అభిమానంగా ఉన్న ఒక హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, హీరోయిన్ ఎవరు, ఒక డైరెక్టర్స్లో ఉన్న వాళ్ళు ఎవరు మీకు ఇష్టం చాలా బాగా?
నా మంచి డైరెక్టర్ అంటే రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మ రామ్ గోపాల్ వర్మ ఎందుకు ఇష్టం అంటే ఆయన చేసే పాత్రలు కానీ, ఆయన చేసే మాటలు కానీ, అలాంటి పర్సన్ ఎక్కడ ఇప్పటివరకు దొరకడు, చూసిండరు కూడా.
ఇంకా మిగతా వాళ్ళు కూడా ఏమన్నా
ఆయన విజయవాడ మంచి సమాజంలో మంచి ఫోటో ఉన్న క్యాండిడేట్.
ఫొటోస్
ఆయన ఇన్స్పిరేషన్తో నేను సినిమాలకి, వర్మ గారి ఇన్స్పిరేషన్స్తోనే నేను ఒక స్ఫూర్తితో నేను ఎంటర్ అయ్యాను సినిమా ఫీల్డ్లో. నా సెకండ్ సెకండ్ హీరో డైరెక్టర్ ఎవరంటే నా పూరి జగన్నాథ్. ఇది పూరి జగన్నాథ్ గారు, ఇది పూరి జగన్నాథ్ గారు, ఇది పూరి జగన్నాథ్ మంచి క్లోజ్ నాకు.
ఆయనతో మాట్లాడడం అన్నా కలవడం అన్నా. తర్వాత
మీరు ఆయనకి ఏమన్నా సార్ గారికి ఏమన్నా ఫోన్ చేస్తుంటారా? సార్ ఎట్లున్నారు ఏమన్నా?
లేదు, ఆయన కొంచెం ఇప్పుడు సినిమా ఉన్న సినిమా ఇండస్ట్రీలో పిఎల్ మాట్లాడతారేమో కానీ ఆయన బిజీలో ఉంటాడు కాబట్టి నేనే ఎక్కువ కలవను. అందులో ఒక మ్యూజిక్ డైరెక్టర్ మన అనంతపూర్ పర్సన్ ఉన్నాడు, మ్యూజిక్ పర్సన్ సునీల్ కేశప్ అని. ఆయన మన అనంతపూర్ రామచంద్ర నగర్, రామ్ గోపాల్ వర్మ సినిమాలో జ్యోతిలక్ష్మి, రోగు, బ్యాంక్ బెంచ్ స్టూడెంటు ఇలాంటి సినిమాలు చాలా చేశాడు వర్మ గారు. ఇప్పుడు హైదరాబాద్లో మేము కలుస్తుంటాం. మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు, కామెడీ యాక్టర్లు మన దగ్గర ఉన్నారు, మంచి పేరు పోసిన మంచి నటరాజ్ మాస్టర్ కానీ, తర్వాత ఇలాంటి డైరెక్ట్ కొరియోగ్రాఫర్స్ ఉన్నారు. థర్టీ ఇయర్స్ ఇంటి పృథ్వీరాజ్ గారు మనకు బాగా క్లోజు. ఇలాంటి వారితో అందరినీ కలుస్తుంటాను, మాట్లాడుతుంటాను, అందరితో
రామ్ గోపాల్ వర్మ గారు మీకు ఏమన్నా ఛాన్స్ ఇస్తే ఏమన్నా చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను నేను, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను నేను.
అంటే ఎలాంటి రోల్స్ ఏమన్నా చేస్తారా
ఎలాంటి రోల్ నాకు ఏం అలా అవసరమే లేదు. ఎలాంటి బిచ్చగాడు క్యారెక్టర్ ఇచ్చినా చేసే కెపాసిటీ నా దగ్గర ఉంది. బిచ్చగాడు ఎలా ఉంటాడో కూడా అలా ఇన్స్పిరేషన్తో నేను ధనుష్ గారి ఇన్స్పిరేషన్తో కూడా నేను చాలా ట్రై చేశాను. ఫొటోస్ ఇస్తే ఇక్కడ ధనుష్ ఉన్నాడు. ధనుష్ లాంటి హీరో నన్ను చాలామంది తిరుపతి నుండి నన్ను ఫోన్ చేశారు, అయ్యో ధనుష్ లా క్యారెక్టర్ మీరేనా అని నాకు చాలామంది అడిగారు. అది నేను కాదండి, ధనుష్ లాగా నేను ఉన్నా, మీరు ఎలా ఉంటారంటే ఇలా ఉంటానని చెప్పాను. ధనుష్ లానే ఉంటాను. ధనుష్ నేను తమిళ్ మాట్లాడతా, హిందీ మాట్లాడతా.
సార్? ఆ లాంగ్వేజెస్ వస్తాయని చెప్పారు కదా, ఆ లాంగ్వేజెస్లో ఏమన్నా చెప్తారా?
எனக்கு நல்லா தமிழ் தெரியும், நான் நல்லா தமிழ்ல பேசுகிறேன். நான் அஞ்சு வருஷமா தமிழ்நாட்டில் நான் வேலை பண்ணா. தனுஷ் நான் நான் రజనీకాంత్ ఎప్పుడు తలేవా, రజనీకాంత్ ఇప్పుడు తలేవానా, అనంతపూర్ తలేవా, ఈ గడ్డం చందు తగ్గేదేలే. చెప్పండి.
చందు సార్ గారు, మీరు ప్రొడ్యూసర్గా ఏమన్నా చేసే ఛాన్సెస్ ఉన్నాయా? మీరు సినిమాలో ఏమన్నా మీరు చేసుకుంటూ ప్రొడ్యూసర్గా ఏమన్నా చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
ప్రొడ్యూసర్
బయట వాళ్ళు కొత్తగా యాక్టింగ్ నేర్చుకొని ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు యూట్యూబర్స్ కావచ్చు, ఇన్స్టా రీల్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళకి ఏమన్నా మీరు ఏమన్నా సపోర్ట్ చేసే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
నా చేతన దేవుడిచ్చి దేవుడి పుణ్యమా, నాకు అలాంటి సిచ్యువేషన్ వస్తే నేను ఖచ్చితంగా సినిమా తీయగలను, తీసే ఛాన్స్ వస్తే తీస్తాను. ప్రొడ్యూసర్లు ఎవరైనా ముందుకు వచ్చి మీరు చేస్తారన్నా కూడా నేను డైరెక్షన్ ఫీల్డ్ డైరెక్షన్ చేయమన్నా కూడా డైరెక్షన్ చేసే ఛాన్స్ కూడా నేను చేయగలను. ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను ఆ ఫీల్డ్లో నేను ఆల్రెడీ బిజినెస్ చేసుకుంటూ నేను నేను నాకు passport, flight tickets, domestic tour package, international tour package, visa processing, forex, any country మనదే ఓన్ బిజినెస్ ఉంది హైదరాబాద్లో.
ఆ బిజినెస్ ఏం చేస్తుంటారు మీరు?
నేను మా అన్నగారు ఇద్దరు కలిసి, మా అన్న ఎండి, అందులో నేను ఇద్దరు కలిసి మా అన్నతో చేస్తాను. ఇంతకుముందు నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నేను ఫైర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్, ఫైర్ డిపార్ట్మెంట్లో ఫిఫ్టీన్ ఇయర్స్ సర్వీస్ చేసి నేను దుబాయ్లో కూడా జాబ్ చేస్తాను. నాకు అరబీ వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది, తమిళ్ మాట్లాడతాను, హిందీ మాట్లాడతాను, ఫ్లూయెంట్లీ తెలుగు.
హిందీ లాంగ్వేజ్ ఏమన్నా మాట్లాడతారా మీరు జనాలతో?
हाँ, मैं अच्छा बात करता हूँ। हैदराबाद में पक्का कोई भी मालूम नहीं पड़ता तुम हैदराबाद का है, अनंतपुर का है।
Kannada Kannada
Kannada Kannada I am understanding, not not to speak.
అడగండి, చెప్పండి.
అంతేనా? ఇప్పుడు మీరు అనంతపూర్లో ఉన్నారు కదా, మీరు అనంతపూర్ వాసిని అంటున్నారు కదా, మీరు అనంతపూర్లో ఉన్నటువంటి సినిమా యాక్టర్స్ కానీ, ఇలాంటి జబర్దస్త్ కానీ, బిగ్ బాస్ కానీ, జబర్దస్త్ కానీ కావచ్చు, ఇలాంటి ఎన్నో షోస్లో ఉన్నటువంటి వాళ్ళు మీకు పర్సనల్గా ఎవరైనా ఫోన్ చేస్తుంటారా?
ఫోన్ చేస్తుంటారు, నాకు చాలామంది ఫోన్ చేస్తుంటారు. మన బిగ్ బాస్ విన్నర్ అమర్ కానీ, మన సింగం మన సంపూర్ణేష్ బాబు కానీ, తర్వాత బిగ్ మన జబర్దస్త్లో వినోద్, జబర్దస్త్ వినోద్ని అంటాడు, ఆయన మన రాయలసీమ పర్సనే, పొద్దుటూరు పొద్దుటూరు పర్సన్. నాది చందు అన్న చందు అన్న అని చాలా పలకరిస్తాడు. ఏదో ఆయన ఫిలిం ఇండస్ట్రీ పని ఉన్న జబర్దస్త్ చిట్టిబాబు గారు కానీ, జబర్దస్త్ కర్తానందము, జబర్దస్త్ కర్తానందం అంట కర్తానందము, తర్వాత ఇలాంటి ఫ్రెండ్స్ నాకు చాలామంది ఉన్నారు. థర్టీ ఇండస్ట్రీ పృథ్వీరాజ్ గారు, ఇలాంటి కామెడీ యాక్టర్స్ ఉన్నారు, హీరోస్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు, తర్వాత నటరాజ్ డ్యాన్స్ మాస్టర్ కానీ, ఇలాంటి అందరు ప్రతి ఒక్కరూ నాతో కాంటాక్ట్లో ఉంటారు. వాళ్ళకి అవసరమైన నాతో నా వర్క్ కోసం వాళ్ళు నాకు ఫోన్ చేస్తుంటారు. నాకే సినిమా ఫీల్డ్లో ఉన్న వర్క్ ఉన్న వాళ్ళకైనా ఫోన్ చేసినప్పుడు నన్ను కలుస్తుంటారు, మాట్లాడుతుంటాం. హైదరాబాద్లో నేను ఎప్పుడో అనంతపూర్కి వచ్చినప్పుడు జనాలందరూ బాగా గుర్తుపడతారు, గడ్డం చందు అన్న, గడ్డం చందు అన్న అని.
ఒక్క నిమిషం, నేను మా నేను చూసినంత వరకు మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టారు, గుర్తుపట్టలేదు. నేనైతే మిమ్మల్ని గుర్తుపట్టాను.
అవునండి,
బయట మీరు నడుచుకుంటూ పోయినప్పుడు కానీ, బైక్లో పోయినప్పుడు కానీ మిమ్మల్ని ఆపి సార్ మీతో ఒక సెల్ఫీ సార్ అనే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? అడిగారా?
చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయండి.
ఇప్పుడు
మన ఇది ఏం జరిగిందంటే, మన నాయన్పల్లి క్రాస్ దగ్గర వెంకటంపల్లి అనే ఊరు ఉంది. అక్కడ రక్తం two zero one eight cinema dreams entertainment అని యూట్యూబ్లో కొడితే కూడా కనపడతారు. అందులో స్కూల్ వాళ్ళంతా స్కూల్ స్కూల్ ముందరే షూటింగ్ చేశారు. పిల్లలంతా వచ్చి సార్ ఒక సెల్ఫీ, ఒక సార్ ఒక సెల్ఫీ అని నాకు వచ్చి అందరూ సెల్ఫీలు దిగారు. సెల్ఫీలు దిగుతారు అంటే ఎందుకు దిగుతారు అంటే ఒక అభిమానము, ఒక ప్రేమ. మనలో ఒక నటన అనేది ఎలా వస్తుందంటే అదొక చెప్పని రీతిలో ఒక ఇన్స్పిరేషన్ అవుతుంది అనమాట మనిషికి. అందుకే జనాలు గుర్తుపట్టే లక్షణాలు చాలా ఉంటాయి.
చూసారు కదండి, మన చందు గారు అనంతపురం వాసి అయినటువంటి సినిమా యాక్టర్గా సినిమా యాక్టర్గా నడుస్తూ చేస్తూ ఇలాంటి లైఫ్ జర్నీ చేశాడు. మన ముందర ఉన్నటువంటి ఇలాంటి మా మనకు కూడా అనంతపురం ప్రజలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఛాన్సెస్ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయని అంటున్నారు. అంటే ఆయన అభిమానం ఇచ్చే వాళ్ళందరికీ కూడా చెప్తానని అంటున్నారు. కెమెరామెన్తో రమణ గారు, రిపోర్టర్ నవీన్ కుమార్.